ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నిత్యం శ్రీ మహాలక్ష్మికి వీటిని సమర్పిస్తే ఆ తల్లి మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చి మరీ కూర్చుంటుంది. అప్పుడు మనకు సంపద లోటు ఉండదు. కాబట్టి అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యక్తిగతంగా మనకి డబ్బు పట్ల వ్యామోహం లేకపోవచ్చు, విలాసంగా జీవించాలన్న ఆశ కూడా లేకపోవచ్చు. కానీ ఈ లోకంలో జీవించాలి అంటే ప్రొద్దున నుండి లేచిన దగ్గర నుండి డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. ప్రతి ఒక్క పని డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. మరి ఆ డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాల్సిందే. అందుకోసం కొన్ని మార్గాలు పెద్దలు మనకు సూచించారు. మరి అవేంటో మనం తెలుసుకొని మనం కూడా ప్రయత్నం చేయగలిగితే ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో పాటు ఆర్థిక బలం అనేది మన ఇంట్లో పెరుగుతుంది. కాబట్టి వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీఫలం అనే దాని గురించి తెలుసుకుందాం. శ్రీఫలం అంటే పేరులోనే ఉంది శ్రీ ఉన్న ఈ చిన్న కొబ్బరికాయని లఘు నారికేళం అని కూడా అంటారు. లక్ష్మీదేవి నీటిలోనూ ఫలాలలోనూ ఉంటుంది అంటారు. కాబట్టి ఈ శ్రీఫలాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. పైగా దీన్ని నిరంతరాయంగా పూజగదిలో ఉంచుకునేందుకు కూడా వీలు ఉంటుంది కదా. కనుక ఏలనాటి శనితో బాధపడుతున్న వారు, వ్యాపారంలో లాభాలను కోరుకునేవారు శ్రీఫలాన్ని పూజగదిలో కానీ డబ్బున్న చోట కానీ ఉంచితే ఎనలేని విజయాలు సొంతమవుతాయి అంటారు. ఇక ఈ శ్రీ సూక్తం, అమ్మవారిని స్తుతిస్తూ సాగే ఈ శ్రీ సూక్తం గురించి తెలిసిందే, ఈనాటిది కాదు. వీటి మూలాలు ఋగ్వేదంలోనే ఉన్నాయి. శ్రీ సూక్తాన్ని పఠించడం వల్ల అమ్మవారు తప్పకుండా ప్రసన్నురాలవుతుంది, పెద్దల మాట ఇది. అయితే ఇవి వేద మంత్రాలు కాబట్టి వీటిని ఎవరి దగ్గరన్నా స్వర సహితంగా నేర్చుకుంటే మంచిది. అలా కుదరని పక్షంలో ఈ సూక్తం ఇంట్లో అప్పుడప్పుడు మోగుతూ ఉండడం వల్ల, అంటే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క సూక్తం మన ఇంట్లో ప్రతిదినం ధ్వనిస్తూ ఉంటే అంతా కూడా శుభప్రదంగా మారిపోతుంది. శ్రీచక్రం, ఇక ఈ శ్రీచక్రం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. తంత్ర విద్యలో శ్రీచక్రం, శ్రీ యంత్రానికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. తొమ్మిది త్రిభుజాలతో రూపొందించే ఈ చక్రం శివశక్తుల కలయికకు, నవనాడులకు చిహ్నమని చెబుతారు. అంతేకాదు, ఈ త్రిభుజాలతో ఏర్పడిన ప్రతి భాగానికి ఒక్కో మహత్తు ఉందని అంటారు. ఈ శ్రీచక్రంలోని ఆకారాన్ని పిరమిడ్ రూపంలో నిర్మిస్తే దానినే మేరు ప్రస్తారం అంటారు. ఈ మేరు ప్రస్తారాన్ని కానీ శ్రీ యంత్రాన్ని కానీ పూజ గదిలో ఉంచితే అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయన్నది ప్రజల యొక్క నమ్మకం. ఇంకా శ్రీ మహాలక్ష్మికి అతి ముఖ్యమైన వాటిలో తామర పువ్వులు. ఈ లక్ష్మీదేవి సముద్ర మదనంలో ఆవిర్భవించిందని కదా పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఆమెను నీటికి సంబంధించిన శంఖం, గవ్వలు, తామర గింజలతో పూజిస్తే మంచిదని అంటూ ఉంటారు. ఈ విషయంలో అంతగా స్పష్టత లేకపోయినప్పటికీ లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. పండితులు ఈ విధంగా అంటూ ఉంటారు. తామర పువ్వులను నేతితో ముంచి హోమంలో వేసిన లక్ష్మీదేవి విగ్రహాన్ని తామర పూలతో పూజించిన అంతా కూడా మంచే జరుగుతుంది. ఆర్థికంగా కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆ తల్లి కాపాడుతూ వస్తుంది. ఇక అతి ముఖ్యమైనది, ఆ తల్లికి ఇష్టమైనది నేతి దీపారాధన. చీకటిని అజ్ఞానానికి, దారిద్ర్యానికి, నిరాశకి చిహ్నంగా భావిస్తారు. అలాంటి చీకటిని పారద్రోలే సాధనం దీపం. ఇక నేతితో చేసిన దీపం పాడి పంటలు సమృద్ధిగా కావాలన్న కోరికను సూచిస్తాయి. ఇంకా పాల నుంచి వెన్నను చిలికినట్లుగా జీవితమనే మథనంలో తమకు విజయం చేకూరాలన్న ఆకాంక్షను ప్రతిఫలిస్తాయన్నది ఈ సూచిక. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకరోజు కాకపోయినా కనీసం శుక్రవారం, మంగళవారాలలో నేతి దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాదు, తామర పువ్వులు దొరకకపోయినా సరే ఎప్పుడైనా అకేషనల్గా ఎప్పుడైనా సరే ఒక మంచి శుభకార్యం చేసినప్పుడైనా లక్ష్మీదేవికి తామర పువ్వులతో పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక శ్రీచక్రం గురించి మళ్ళీ చెప్పనక్కర్లేదు. శ్రీ సూక్తం ప్రతిసారి మీ ఇంట్లో ధ్వనించేలాగా చూసుకోండి. శ్రీఫలం అన్నది కూడా మీ ఇంట్లో అంటే కొబ్బరికాయని పూజా గదిలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ఆ తల్లికి ఎంతో ఇష్టం. మరి ప్రతి ఒక్కరూ కూడా వీటిని ఉండేలాగా ఆ మహాలక్ష్మికి నివేదించి చూడండి. తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ శుక్రవారం రోజున ఆ తల్లికి పూజలో కావలసినవి కొద్దిగా అయినా తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేసి పది మందికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక కథలతోటి ఇంకా మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక విషయంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.